నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా వేటపాలెంలో భారీగా అక్రమం మద్యం పట్టివేత. కటారివారిపాలెంలో కొన్ని రోజులుగా అక్రమంగా మద్యం అమ్ముతున్న బొడ్డు నాగశంకర్ పక్కా సమాచారంతో రంగంలోకి దిగిన పోలీసులు నిందితుడు నాగశంకర్ను అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి యాభై వేలు విలువ గల మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్న పోలీసులు.
అమ్ముతున్నాడని సమాచారం మేరకు నేను మరియు మా పోలీస్ సిబ్బంది కలిసి గస్తీ నిర్వహిస్తున్న క్రమంలో కటారి కటారివారిపాలెం అవుట్స్కట్స్ నందు ఒక వ్యక్తి తారాసపడుతుంటే అతన్ని మమ్మల్ని చూసి పారిపోతుంటే ఎందుకు పారిపోతున్నా ప్రశ్నించాము. నేను ఇట్లా అధిక మందు తీసుకొచ్చి అధిక రేట్లకు అమ్ముతున్నానని చెప్పడం జరిగింది. ఈ బాటిల్ ఎతకగా అతని దగ్గర పది బాటిల్ దొరికాయి. మిగతా బాటిల్ ఎక్కడ ఉన్నాయని అరవగా ఆ, బస్తాల్లో ఒక చెట్లు పొదల్లో పెట్టారని చెప్పి చూపించడం జరిగింది. అదే క్రమంలో సుమారుగా.